కోవిడ్ మహమ్మారి అంతరించిపోయిందని ఆనందంలో మనం ఉంటే కొత్త కొత్త వైరస్లు, కొత్త కొత్త పేర్లు రంగప్రవేశం చేసి ప్రజల్ని కలవరపరుస్తూ ఉన్నాయి. వార్తాపత్రికల్లో, టీవీల్లో పతాక శీర్షికలో ఒక కొత్త జబ్బు వచ్చిందని చెప్పి ప్రజలు భయపడుతున్నారు. దాని పేరు Nipah virus. ఈ Nipah virus అనేది కొంతమంది వినుండ్రు. వైరస్లు అనేవి కొత్త వైరస్లు రావటం, ఉన్న వైరస్లు రూపాంతరం చెందటం అనేది సహజం. ఈ Nipah virus అనేది వెలుగులోకి ఎప్పుడొచ్చిందంటే జూలై పదవ తారీఖున కేరళలో కోజికోడ్ మెడికల్ కాలేజీలో పద్నాలుగేళ్ల బాలుడు ఈ Nipah virus మెదడుకి ఊపిరితిత్తులకు పాకి ఎన్ని మందులు ఇచ్చినా కూడా ఫలితం లేకుండా మరణించినప్పుడు ఒక్కసారి దేశమంతా ఉలిక్కిపడింది. అమ్మో, పిల్లల్ని హరించి వేస్తూ ఉంది, మాకు ఒకగానొక్క కొడుకు, ఒకతే కూతురు, ఒకరైతే స సరిపోతారు, ఒకరే ముద్దు అనుకున్నాం, ఇలాంటి జబ్బులు వస్తే ఎట్లా అని తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు, భయపడుతున్నారు. ఈ కేరళ యొక్క కేసును మనం పరిశీలిస్తే జూలై మొదటి వారంలో ఆ బాలుడు మలప్పూర్ జిల్లాలో పండికడ్ అనే గ్రామం పండిక్కడ్ అనే గ్రామంలో కొన్ని లక్షణాలతో అతనికి బయటపడింది. అది ఆ ఊర్లో వాళ్ళకి తెలవలా అది Nipah virus అని. ఏదో జ్వరము, దగ్గు ఇవన్నీ తగ్గకపోయేసరికి కోజికోడ్ మెడికల్ కాలేజీకి తరలించి అక్కడి నుంచి ఈ రక్తాన్ని, అతని శరీరం నుంచి సేకరించిన ద్రవాలను పూనాలో ఉండే జాతీయ వైరాలజీ సంస్థకు పంపిస్తే అక్కడ వాళ్ళు నిర్ధారణ చేశారు ఇది Nipah virus అని. ఈ Nipah virus అని నిర్ధారణ కాగానే కేంద్ర ప్రభుత్వము ఆస్ట్రేలియా నుంచి మోనోక్లోనల్ యాంటీబాడీస్ని దిగుమతి చేసుకుంది. ఈ మోనోక్లోనల్ యాంటీబాడీస్ వాడటం వల్ల ఆశాజనకమైన ఫలితాలు వస్తున్నట్టు పరిశోధనలు వెల్లడిస్తూ ఉన్నాయి.
ఇక ఈ పిల్లవాడు మరణించగానే కేరళ రాష్ట్రం అప్రమత్తమైంది. ఆయనతో కాంటాక్ట్లోకి వచ్చిన రెండు వందల అరవై మందిని, ఈ కాంటాక్ట్స్ని ఎవరెవరైతే అతనితో దగ్గరకు వచ్చారో వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళందరినీ వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని గమనిస్తూ ఒక నెల రోజుల పాటు ఆ రెండు వందల అరవై మందిని వైద్య ఆరోగ్య సిబ్బంది ట్రాకింగ్ చేస్తున్నారు. ఒక అరవై మందిని అయితే హాస్పిటల్లోనే, మీరు హాస్పిటల్లో ఉండండి, రోజువారీగా మీ ఆరోగ్య పరిస్థితిని గమనించడానికి సులభంగా ఉంటుంది అని చెప్పారు. ఇది భయంకరమైన వ్యాధి. ఇది కోవిడ్ కంటే కూడా దారుణమైన వ్యాధి. అయితే ఇప్పటి వరకు ఈ వ్యాధి కేరళ రాష్ట్రానికి, పశ్చిమ బెంగాల్కే పరిమితమైంది. గతంలో ఎన్నడూ కూడా తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న చరిత్ర లేదు. అయితే కేరళ నుంచి ఎవడైనా మన ఆంధ్ర, తెలంగాణకు వస్తే వాళ్ళు ఈ జబ్బును పట్టుకొచ్చే అవకాశం ఉంది కనుక దీని గురించి అవగాహన ఉండటం అనేది అవసరం. భయపడాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడద్దు, ఆందోళన చెందవద్దు. రెండు వేల పద్దెనిమిదిలో కేరళలో Nipah వైరస్ వల్ల ఇరవై మరణాలు సంభవించినాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఒక కేసు వచ్చింది. ఆ ఒక కేసు చికిత్సతో కోలుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఒకరికి Nipah సోకితే ఆ ఒకడు మరణించాడు. ఇరవై ఇరవై మూడు గత సంవత్సరంలో ఆరుగురికి జబ్బు వస్తే నలుగురు కోలుకున్నారు, ఇద్దరు మరణించారు. అసలు ఈ జబ్బు ఎలా వస్తుంది అంటే గబ్బిలాల నుంచి వస్తుంది. ఇది కూడా పండ్లు తినే గబ్బిలాలు. ఈ గబ్బిలాలు పండ్లు కొరుకు తింటాయి. అందుకే మనం ఎప్పుడూ కూడా ఏ పండు తిన్నా పక్షులు కొరికిన పండ్లు ఏది కూడా తినకూడదు. ఆ కొరికిన పండు తింటే ఆ లాలాజలములో ఉండే వైరస్ మనకు సోకే అవకాశం ఉంది. ఏదైనా పండు ఈ గబ్బిలం దాన్ని అంటుకుని లేదా గబ్బిలం యొక్క లాలాజలం ఆ పండు మీద ఉంటే చాలామంది పిల్లలు, పెద్దవాళ్ళు కూడా ప్రయాణాల్లో కానీ రోడ్డు మీద కానీ ఓ పండు కొనుక్కుంటారు, వెంటనే దాన్ని తినేస్తారు, కడుక్కోరు. మీరు ఎక్కడ పండున్నా రైల్లో కూడా రైల్లో కూడా నీళ్ళు ఉంటాయి, టాయిలెట్ దగ్గరికి వెళ్ళండి, శుభ్రంగా కడుక్కోండి. కడుక్కోకుండా ఏ పండు కూడా తినద్దు. కడుక్కోకుండా పండు తినటం వల్లే ఈ వైరస్ల వల్ల వ్యాధులు మనకు వస్తుంటాయి.
గబ్బిలాలు ఎక్కడుంటాయి? అధికంగా దేవాలయాల్లో ఉంటాయి. కనుక దేవాలయ అధికారులు, రెవెన్యూ అధికారులు దృష్టి పెట్టి ఆ గబ్బిలాలను దేవాలయాల నుంచి తరిమేసే విధంగా తగు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి దేవాదాయ శాఖ అవసరమైతే గబ్బిలాలను నిర్మూలించడానికి కావలసిన ప్రత్యేక నిధులు కూడా కేటాయించవలసిన అవసరం ఉంది. అలాగే గబ్బిలాలే కాకుండా నల్లగా ఉండే పందులు ఉంటాయి ఊళ్ళలో. మల వ్యర్థాలను, మానవ మల వ్యర్థాలను తిని అవి జీవిస్తూ ఉంటాయి. నల్ల పందులు కూడా జనావాసాల్లో పెంచకూడదు. జనావాసాలకు దూరంగా ఐదు కిలోమీటర్ల దూరంలో నల్ల పందులు ఉంచాలి. ఆ పందుల వల్ల కూడా రావచ్చు. ఒక్కసారి గబ్బిలం నుంచి మనిషికి వచ్చిన తర్వాత మనిషి నుంచి ఒక మనిషి నుంచి మరొక మనిషికి అంటుతుంది. మనిషి రక్తము నుంచి కానీ, మనిషి స్రావాలు, ద్రవాలు, ముక్కు నుంచి కారిన ద్రవం, అలాగే నోట్లోంచి కారిన లాలాజలం, ఈ విధంగా మనిషి నుంచి మనిషికి అంటే అవకాశం ఉన్నది. మొదటి కేసు గబ్బిలం నుంచి వచ్చినా ఇక తదుపరి వ్యాప్తి అనేది ఒకరి నుంచి ఒకరికి సులభంగా అంటే అవకాశం ఉంది. ప్రాథమికంగా లక్షణాలు ఎలా ఉంటాయంటే జ్వరం, తలనొప్పి, కండరాల నొప్పి, వాంతులు, గొంతు నొప్పి, ఆకలి వేయకపోవటం, వికారము, మగతగా ఉండటం. మగతగా ఉండి అపస్మారక స్థితికి వెళ్ళొచ్చు. మగతగా ఉండి ఫిట్స్, మూర్ఛ కూడా రావచ్చు. ఊపిరి పీల్చుకోవడానికి ఇబ్బంది కలిగి ఆక్సిజన్ శాతం పడిపోయి ఊపిరితిత్తులు గడ్డగట్టుకునే పరిస్థితి కూడా ఉంటుంది. మరణానికి ప్రధాన కారణం ఈ వైరస్ మెదడుకి సోకటం, మెదడుకు పాకటము, ఊపిరితిత్తులకు పాకటం వల్ల మరణం సంభవిస్తుంది. దీనికి ఏమైనా టీకాలు అందుబాటులో ఉన్నాయంటే ప్రస్తుతం దీనికి టీకాలు అందుబాటులో లేవు. అయితే మోనోక్లోనల్ యాంటీబాడీసు మన దేశ అవసరాలకు సరిపడా కేంద్ర ప్రభుత్వము ఆస్ట్రేలియా నుంచి తెప్పించి స్టాక్ పెట్టింది. అలాగే ఎప్పుడైతే కేరళలో బాలుడు మరణించాడనే సందేశం కేంద్ర ప్రభుత్వానికి అందగానే పూనాలో ఉండే జాతీయ వైరాలజీ ల్యాబొరేటరీ నుంచి ఒక సంచార వైద్యశాలను కేరళ రాష్ట్రానికి పంపడం జరిగింది. వైరాలజీ నిపుణులు టెస్టులు ఇప్పుడు కేరళలోనే జరుగుతూ ఉన్నాయి. పూనా దాకా నమూనాలు పంపవలసిన అవసరం లేదు. అంతేకాకుండా అప్రమత్తమైన కేంద్ర ప్రభుత్వం ఒక ప్రత్యేక వైద్యుల బృందాన్ని ఢిల్లీ నుంచి National Institute of Communicable Diseases, జాతీయ అంటువ్యాధుల నియంత్రణ సంస్థ నుంచి ఒక ప్రత్యేక వైద్య బృందాన్ని కేరళకు పంపించింది. ఏదైనా, ఏ వైరస్ అయినా, ఏ బ్యాక్టీరియా అయినా, ఏ ఫంగస్ అయినా, ఏ సూక్ష్మజీవి అయినా మనకు రోగ నిరోధక శక్తి తక్కువ ఉన్న వారికి త్వరగా ప్రవేశిస్తుంది. రోగ నిరోధక శక్తి ఎవరికి తక్కువ ఉంటుందంటే షుగరు, బీపీ, గుండె జబ్బులు, గుండెకు స్టెంట్లు, గుండెకు బైపాస్ ఆపరేషన్లు, మూత్రపిండాల వ్యాధులు, కీళ్ళ వ్యాధులకు స్టెరాయిడ్ మందులు వాడతారు. దీర్ఘకాలికంగా స్టెరాయిడ్ మందులు వాడేవారు. ఈ విధంగా రోగ నిరోధక శక్తి తక్కువ ఉన్న వారికి వైరస్ల వ్యాప్తి సులువుగా జరుగుతుంది. రోగ నిరోధక శక్తిని పెంచుకోవటానికి కొన్ని ప్రకృతి పరంగా మార్గాలు ఉన్నాయి. యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామము చేయటము ద్వారా రోగ నిరోధక శక్తిని పెంచుకోవచ్చు. అలాగే డాబర్ కంపెనీ వాళ్ళు చ్యవన్ప్రాష్ అని తయారు చేస్తారు. అది ఉదయం ఒక స్పూను, రాత్రి ఒక స్పూను చ్యవన్ప్రాష్ తినటం వల్ల మన శరీరంలో ఉండే రోగ నిరోధక వ్యవస్థ ప్రేరేపించబడి బ్యాక్టీరియా, వైరస్లు శరీరంలోకి ప్రవేశిస్తే దాడి చేయటానికి ఉపయోగపడుతుంది. ఈ చ్యవన్ప్రాష్ ఎలా ఉంటుందంటే హల్వా ఉంది కదా, మనం హల్వాలా ఉంటుంది, అది తీసుకోవటం మంచిది. అలాగే గ్రామీణ వాసులకి అందరికీ తెలిసిందే తిప్పతీగ, ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది. మన ఇళ్ళ ఇంట్లో ఉంటుంది, ఇంట్లో చుట్టుపక్కల మట్టి పో మట్టి ఉన్న ప్రాంతం ఉంటే అక్కడ ఉంటుంది, పొలం గట్ల మీద ఉంటుంది, చాలల్లో ఉంటుంది, కాలువ గట్ల మీద ఉంటుంది, చెరువు గట్ల మీద ఉంటుంది. ఈ తిప్పతీగ ఆకు రోగ నిరోధక వ్యవస్థని అభివృద్ధి చెందిస్తుంది. దీన్ని గుడూచి అంటారు, గిలాయ్ అంటారు. కనుక గ్రామాల్లో ఉండేవాళ్ళు, లభించేవాళ్ళు రోజుకు పొద్దునొకటి రాత్రి ఒకటి రెండు తిప్పతీగలు నవిలితే మీ రోగ నిరోధక వ్యవస్థ బ్రహ్మాండంగా పెరుగుతుంది.
అలాగే లీ ఫార్మా అనే కంపెనీ వాళ్ళు హెర్బల్ మందును ఒకదాన్ని తయారు చేశారు. దాని పేరు ఇమ్యూనోలాక్ట్. పేరులోనే ఉంది ఇమ్యూనోలాక్ట్ అంటే ఇమ్యూనిటీని పెంచే మందు అని. అది ఉదయం ఒకటి రాత్రి ఒకటి వరుసగా ఒక నెల రోజులు వాడితే రోగనిరోధక శక్తి బాగా పెరుగుతుంది. అలాగే మనకు రోజు దొరికే నిమ్మ, నారింజ, కమలా పండ్లు, అట్లాగే విటమిన్ సి అధికంగా ఉండే సిట్రస్ జాతికి చెందిన పండ్లు, జామ పండ్లలో కూడా విటమిన్ సి ఉంటుంది. ఈ విటమిన్ సి వల్ల కూడా రోగనిరోధక శక్తి పెరిగే అవకాశం ఉంటుంది. కనుక ఈ Nipah వైరస్ గురించి ఎవరు భయపడద్దు, ఆందోళన చెందవద్దు. అయితే సమాచారం మనం తెలుసుకుని ఉండాలి. ఇప్పుడు వర్షాకాలం ప్రారంభమైంది. తెలుగు రాష్ట్రాల్లో వానలు విపరీతంగా పడుతున్నాయి. దోమలు కూడా ఒక పక్కన పెరుగుతూ ఉన్నాయి. అటువంటి సమయంలో ఈ కొత్తగా వచ్చిన Nipah వైరస్ డాక్టర్లకు ప్రజలకు అవగాహన ఉండాలి. అది అవ్వచ్చు అని డాక్టర్లు కూడా అనుమానించాలి. అనుమానం వచ్చినప్పుడు వైరాలజీ పరీక్షలు చేయాలి. ఇది చూసి మీరు ఎటువంటి ఆందోళనకు గురవద్దు, టెన్షన్ పడద్దు. ఇది ఏ జ్వరం వచ్చినా ఏ ఒళ్ళు నొప్పులు వచ్చినా Nipah అనుకుని మీరు ఆందోళనకు గురే పరిస్థితి అవసరం లేదు. మనకింతవరకు ఇన్ని సంవత్సరాలైంది, ఈ Nipah వైరస్ అనేది తెలుగు రాష్ట్రాల్లో మనకు రాలేదు. కనుక భవిష్యత్తులో కూడా మన తెలుగు రాష్ట్రాల్లోకి ఈ Nipah వైరస్ ప్రవేశించే అవకాశము ఉండదు అని వైద్య నిపుణులు భావిస్తున్నారు.